Hi friends, welcome back to our channel Ismart Uma talks. రేపు మనకి మూడవ కార్తీక సోమవారం, చాలా పవిత్రమైనటువంటి రోజు, అలాగే చాలా శక్తివంతమైనటువంటి రోజు. రేపు మీరు ఒక్క మందార ఆకు అలాగే రాళ్ల ఉప్పుతోటి ఈ చిన్న పరిహారం గనక చేస్తే కటిక పేదవాడు కూడా కుబేరుడుగా మారతాడు అని చెప్పేసేసి మనకు పండితులు చెప్పటం అనేది జరుగుతుంది. కాబట్టి రేపు మీరు ఉదయం కానీ లేదా సాయంత్రం సంధ్యా సమయంలోనైనా సరే ఈ పరిహారం చేసుకుంటే చాలా అద్భుతమైనటువంటి రిజల్ట్ అనేది వచ్చిద్దనమాట. వీడియోని మీరు చివరి దాకా చూడండి, అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది. అంటే సాయంత్రం 6:16 దగ్గర నుంచి 8 గంటల వరకు ఎప్పుడైనా సరే మీరు ఉదయమైనా చేసుకోవచ్చు, లేదా కుదరకపోతే సాయంత్రం అయినా చేసుకోవచ్చు. ఇబ్బంది అయితే ఏమీ లేదు. చాలా అద్భుతమైనటువంటి పరిహారము. అలాగే మనకు ఖర్చు అనేది లేకుండా చాలా సింపుల్గా చేసుకునేటటువంటి పరిహారం అనమాట. మనకి కార్తీక మాసంలో ఏంటంటే అందరూ కూడా చక్కగా పూజలు చేసుకుంటూ ఉంటారు. మనకి కార్తీక మాసం ఏంటంటే చాలా పవిత్రమైనటువంటిది అనమాట. అంటే ఈ కార్తీక మాసంలో చేసేటటువంటి పూజలకు కానీ పరిహారాలకు కానీ చాలా తొందరగా రిజల్ట్ అనేది ఉంటుంది. సాక్షాత్తు ఆ శివపార్వతులు ఈ భూమి మీద తిరిగేటటువంటి సమయము అంటే ఈ కార్తీక మాసం అంత శక్తివంతమైనది. మీరు ఈ కార్తీక మాసంలో ఎప్పుడు పూజలు చేసుకున్నా ఎప్పుడు పరిహారాలు చేసుకున్నా కూడా మనకి ఈ నెల మొత్తం కూడా అద్భుతమైనటువంటి రిజల్ట్ అనేది వచ్చిద్దనమాట. చాలామంది కూడా ఏంటంటే రకరకాల సమస్యలతో ఇబ్బంది పడతా ఉంటారు. ఇంటింటికి ఒక సమస్య, మనిషి మనిషికి ఒక సమస్య, గడప గడపకి ఒక్కొక్క సమస్య అనమాట. అట్లా ఆ సమస్యలు ఏంటంటే కొన్ని చెప్పుకునేవి ఉంటాయి, కొన్ని చెప్పుకోలేని ఉంటాయి అనమాట. చెప్పుకునే అయితే చెప్పుకొని కొంచెం భారం దించుకుంటారు. కొంతమంది ఏంటంటే చెప్పుకోలేకుండా మానసికంగా ఇబ్బంది పడతా ఉంటారు. అలాంటి వాళ్ళ సమస్యలు ఎదుటి వాళ్ళకి ఏంటంటే చెప్పుకోవటానికి కూడా వాళ్ళు ఏమన్నా అనుకుంటారేమోనని చెప్పేసేసి భయంతో చాలామంది కడుపులో కడుపులో ఇబ్బంది పడతా ఉంటారు. అలాంటి ఎటువంటి సమస్యలు ఉన్నా సరే మనకి కార్తీక మాసంలో ఏంటంటే ఆ శివయ్యకి, శివుడిని ఏంటంటే బోలా శంకరుడు అంటారు. ఆ శివయ్యకి మనం ఒక్క చెంబుడు నీళ్ళతో అభిషేకం చేసైనా లేదా మన ఇంట్లో దీపారాధన చేసుకోనైనా సరే శివుడి ముందల దీపం వెలిగిస్తే మన జాతకంలో ఏదన్నా ఉన్నటువంటి దోషాలు కానీ ఇలాంటివి మొత్తం పోయి మనకేంటంటే గ్రహస్థితి అనేది ఒక్కొక్కసారి నీచ స్థాయిలో ఉంటా ఉంటుందన్నమాట. దానివల్ల మనం ఎంత చేసినా కూడా ఎవ్వరికి ఎటువంటి హాని చేయకపోయినా ఇబ్బందులు అనేవి వస్తూ ఉంటాయి అన్నమాట. అదే అంటారు శివుడు ఆజ్ఞ లేనిది చీమ కూడా కుట్టదు అని చెప్పేసేసి. అట్లా ఏదో జన్మలో ఏదో చేసిన వాటికి ఏంటంటే ఇప్పుడు మనం బాధలు పడతా ఉంటాం. మన పెద్దోళ్ళు చేసినవి అయినా లేదా మనం ఏదో జన్మలో తెలిసి తెలియక చేసినవి అయినా లేకపోతే ఈ జన్మలో తెలిసి తెలియక చేసిన ఇలాంటివి ఏంటంటే కర్మలు అనేవి వెంట పడతా ఉంటాయి.
కాబట్టి అవన్నీ పోవాలి అని అంటే చక్కగా ఇలాంటి కార్తీక మాసాల్లో ఇట్లా సోమవారాలు వచ్చినప్పుడు ఆ శివుడి అనుగ్రహం కోసం మనం ఇలాంటి పూజలు చేసుకుంటా ఉంటుంటే ఆ దోషాలు అనేవి చాలా వరకు కూడా క్లియర్ అవ్వటానికి అవకాశం ఉంటుందన్నమాట. మందార చెట్టు ఏంటంటే మనకి దేవతా వృక్షంతో సమానం. మందార చెట్టుని మనం సాక్షాత్తు దేవతా వృక్షంగా చెప్పుకోవచ్చు. మందార పూలు కానీ అలాగే మందార ఆకులు కానీ మందార చెట్టే చాలా పవిత్రమైనది. అంటే మనకి ఔషధ పరంగా కానీ మనకి పూజక పరంగా చాలా మంచిదనమాట. ఇప్పుడు చూడండి, జుట్టు కూడా చాలామంది జుట్టు ఊడిపోయేటటువంటి సమస్యతో ఇబ్బంది పడతా ఉంటారు. అలాంటి వాళ్ళు మందార ఆకులకు సంబంధించి అవి పేస్ట్ లాగా చేసుకొని తలకు పెట్టుకుంటే చుండ్రు పోవటం ఇట్లా అలా హెల్త్కి హెయిర్కి సంబంధించి ఎంతగా మనం తీసుకుంటామో అట్లాగే పూజకి పరిహారాల రూపంలో కూడా చాలా శక్తివంతమైంది. అంటే ఔషధంగా మంచిది, మనకి ఇట్లాగా పూజలకి మంచిదనమాట. ఆ శివయ్యకి మందార పూలతో చక్కగా అలంకరించుకొని ఇంట్లో పూజ చేసుకొని దీపం వెలిగించుకుంటే కాస్త మందార ఆకు మీద దీపం ప్రమిదలు ఏంటంటే కొంతమంది తమలపాకుల మీద పెట్టుకుంటారు. మనకు తమలపాకులు సమయానికి లేకపోయినా మందార ఆకుల మీదైనా పెట్టుకోవచ్చు. చాలా మంచి రిజల్ట్ అనేది వచ్చిద్దనమాట. అట్లా పూజ చేసుకున్నప్పుడు ఏంటంటే మీరు ఒక మందార ఆకును తీసుకోండి. మీ ఇంటి ప్రతి ఇంటికి కూడా మందార చెట్టు అనేది ఉంటే చాలా మంచిది. ఒకవేళ లేకపోతే లేని వాళ్ళు ఇప్పుడైనా పెంచుకోండి. చాలా అసలు ఆ ఇంటికి ఏంటంటే బాగా కలిసి వచ్చిద్ది అనమాట. మందార చెట్టు ఏ ఇంట్లో ఉంటే ఆ ఇంట్లో లక్ష్మీదేవి కొలువై ఉంటుంది. కాబట్టి చాలా మంచిదనమాట మందార చెట్టుని మీరు ఇంట్లో పెంచుకోవటం వల్ల ఆ ఇంట్లో గొడవలు, అనారోగ్య సమస్యలు, భార్యాభర్తల మధ్య సమస్యలు, డబ్బుకు ఇబ్బంది పడతాము, ఇలాంటివి మొత్తం కూడా పోయి బాగా కలిసి రావటానికి అవకాశం అనేది ఉంటుంది. అట్లా ఒకవేళ చెట్టు లేకపోతే పక్క చెట్టు ఎక్కడైనా ఉన్నా కూడా తెచ్చుకోండి, ఇబ్బంది ఏమీ లేదు. ఒకటి పెద్దగా ఉన్నటువంటి ఆకును తీసుకోండి. ఆ ఆకుకి చిల్లులు కానీ ఇలాంటివి ఏవి ఉండకూడదు. దాని మీద కొంచెం డస్ట్ ఉంటుంది కాబట్టి, అంటే దుమ్ము ధూళి ఇలాంటివి ఉంటాయి కాబట్టి చక్కగా నీళ్ళతోటి శుభ్రంగా కడిగేసేయండి ఆ ఆకుని. అలా కడిగేసేసి ఆకుకు మీరేం చేస్తారంటే కొంచెం పసుపు, కొంచెం కుంకుమ పెట్టండి. అలా పెట్టేసేసి ఆ ఆకు మీద మీరు రాళ్ళ ఉప్పు ఉంటుంది కదా, రాళ్ళ ఉప్పు అంటారు, కళ్ళు ఉప్పు అంటారు, దొడ్డు ఉప్పు అంటారు. ఇట్లా మీ ప్రాంతాన్ని బట్టి మీరు ఏం పిలుచుకుంటే అది రాక్ సాల్ట్. ఆ రాళ్ళ ఉప్పును వచ్చేసి మీరు ఎంత కొంచెం ఆకు మీద ఎంత కొంచెం అంత పట్టిద్ది, అంత ఉప్పును తీసుకొని ఆ ఆకు మీద వేసేసి దాని మీద కూడా ఆ ఉప్పు మీద కూడా చిటికెడు పసుపు, చిటికెడు కుంకుమ వేసేసి దాని మీద ఒక 2 రూపాయల బిళ్ళ, 2 రూపాయల బిళ్ళ కానీ లేదా రూపాయి బిళ్ళ కానీ ఏదైనా పర్వాలా, అలా 2 రూపాయల కాయిన్ కూడా దాని మీద పెట్టేసేసి దాని మీద మీరు ఒక దీపం పెట్టి, అది మట్టి ప్రమిద అయినా పర్వాలా, లేకపోతే మీకు ఏదన్నా అందుబాటులో ఉన్నాయి అయినా పర్వాలేదు, లేకపోతే పిండి ప్రమిద అయినా పెట్టుకోవచ్చు. అలా ఒక మట్టి ప్రమిద పెట్టుకొని దాంట్లో నువ్వుల నూనె కానీ లేదా ఆవు నెయ్యి కానీ వేసేసి చక్కగా దీపం పెట్టేసేసి ఆ దీపాన్ని మీరు ఎక్కడ పెడతారంటే మీ ఇంట్లో ఈశాన్యం దిక్కును పెట్టండి. ఈశాన్యం ఏంటంటే శివుడి స్థానం అంటారు. ఈశాన్యం మూలన బొరుగులు అనేవి కూడా ఎప్పుడు పెట్టుకోకూడదు. ఈశాన్యం ఏంటంటే శివుడు ఉండేటటువంటి చోటు కాబట్టి అక్కడ చీపుర్లు పెట్టడము, ఏదన్నా పనికిరాని వస్తువులు పెట్టడం ఇలాంటివి అనేవి ఎప్పుడు కూడా చేయకూడదు. అలా దాన్ని తీసుకెళ్ళి మీరు అక్కడ ఈశాన్య మూలన పెట్టేసేసేయండి. పెట్టేసేసి మీరు ఉదయం దాకా ఇక రేత్రి అట్లాగే ఉంచేసేసి కొనుక్కోండి. దీపారాధన మామూలుగా స్వామికి మీరు దీపారాధన పెట్టి చేసుకోండి. స్వామి ముందర కూడా కొంచెం బెల్లం ముక్క లేదా ఏదన్నా స్వీట్ ఏదన్నా చేసుకుంటే అవి పెట్టుకొని మీరు దీపారాధన చేసుకోండి. ఇది మాత్రం మీరు విడిగా ఈశాన్య మూలన పెట్టుకోండి. అలా పెట్టేసేసిన తర్వాత మీరు నైట్ మొత్తం అలాగే ఉంచేసేయండి. అలా ఉంచటం వల్ల ఏంటంటే రాళ్ళ ఉప్పు అనేది చాలా శక్తివంతమైనది. అంటే లక్ష్మీదేవి స్వరూపం, లక్ష్మీదేవికి పుట్టిల్లు అనమాట ఏది? సముద్రం. అటువంటి సముద్రం నుంచి మనకి రాళ్ళ ఉప్పు అనేది వస్తుంది కాబట్టి మన ఇంట్లో ఉన్నటువంటి ఏదన్నా చెడు శక్తులు కానీ, ఏదన్నా దుష్ట గ్రహాలు కానీ ఇలాంటివి ఏదన్నా ఉన్నా కూడా మనకు నైట్ మొత్తం రాత్రి అంతా నిద్ర చేస్తుంది కాబట్టి అది మొత్తాన్ని కూడా ఇంట్లో ఉన్నటువంటి చెడుని, మనలో ఉన్నటువంటి ఏదన్నా చెడు సమస్యల్ని మొత్తాన్ని కూడా లాగేసుకుంటుంది. మన చిన్నపిల్లలకు కూడా చూడండి, ఏదన్నా అనారోగ్య సమస్యలు వస్తే దిష్టి తీసేస్తూ ఉంటాము. అలా కొంచెం ఉప్పుతో దిష్టి తీసేయంగానే వాళ్ళు చాలా యాక్టివ్గా ఉంటారు. అలా పిల్లలైనా పెద్దోళ్ళైనా ఎవరికైనా సరే డబ్బు పరంగా కానీ దేనికైనా సరే ఉప్పు చాలా శక్తివంతమైనది. ఎందుకంటే ఇరుగు పొరుగు వాళ్ళు కూడా ఎప్పుడు ఏడుస్తూ ఉంటారు, వీళ్ళు బాగుంటున్నారు, సంపాదించుకుంటున్నారు. అలాంటి చూపుల వల్ల, అలాంటి దిష్టిల వల్ల కూడా రకరకాల సమస్యలు అనేవి వస్తూ ఉంటాయి. వాటన్నింటినీ ఇలా ఈ ఉప్పు పరిహారంతో చాలా అద్భుతంగా తీసేసుకోవచ్చు. ఇక మందారాకు చెప్పే పని లేదు, మనకు దేవతా వృక్షం మందార చెట్టు. మందార పువ్వులు స్వామికి చక్కగా స్వామి పటానికి పెట్టి మందార పూలతోటి ఇలా మందార ఆకుతో ఇలా పరిహారం చేసుకుంటే అద్భుతమైనటువంటి రిజల్ట్ అనేది వచ్చింది. డబ్బుతో అంటే అది రూపాయి బిల్లైనా 2 రూపాయల బిల్లైనా డబ్బుతో చేసేటటువంటి పరిహారానికి ఏంటంటే డబ్బు బాగా కలిసి వచ్చింది అనమాట. కాబట్టి అక్కడ మనం డబ్బును ఉపయోగించుకున్నాం. ఇక దీపం ఏంటంటే దరిద్రాన్ని తరిమి కొడుతుంది, అలాగే వెలుగును చూపిస్తుంది. దీపం ఎక్కడుంటే అక్కడ లక్ష్మీదేవి ఉంటుంది. అలాగే దీపం చాలా శక్తివంతమైనది. దీపం చీకటిని తరిమేసి మన జీవితంలోకి వెలుగుల్ని, సంతోషాలను తీసుకొస్తుంది. కాబట్టి అటువంటి దీపంతో మనకేంటంటే ఇంట్లో ఉన్నటువంటి చెడు శక్తులు మొత్తాన్ని కూడా లాగేసుకుంటుంది చక్కగా. ఇక అలా ఉంచేసేసి ఆ తెల్లారిన తర్వాత మీరేం చేస్తారంటే ఇక స్నానం చేసిన తర్వాత ఆ ఆకు, మందార ఆకుని, ఆ ఉప్పుని అవి మొత్తాన్ని కూడా జాగ్రత్తగా తీసేసి మీకు ప్రమిదలు ఏమన్నా ఉంటే ఆ ప్రమిదలు తీసుకొని శుభ్రంగా వాష్ చేసుకొని ఇంట్లో పెట్టేసుకోండి. ఇక ఆ రూపాయికి బిళ్ళ కానీ 2 రూపాయల బిళ్ళ కానీ ఉంటుంది కదా, దాన్ని కూడా శుభ్రంగా కడుక్కొని మీరు ఏదన్నా దానం చేయటం కానీ, అంటే గుళ్ళో ఎక్కడన్నా హుండీలో వేయటం కానీ, లేదా ఎవరికన్నా దానం చేయటం కానీ అలా చేయండి. ఎందుకంటే మనం ఉప్పులో ఉంచాం కాబట్టి ఏదన్నా ఆ నెగిటివిటీ మొత్తాన్ని లాగేసుకొని ఉంటుంది కాబట్టి దానం చేయండి. దానం చేస్తే ఏంటంటే మీకు దరిద్రాలు మొత్తం పోయి, ఏదన్నా జాతకంలో సమస్యలు పోయి మీకు బాగా కలిసి రావటానికి అవకాశం అనేది ఉంటుంది. దానం కూడా మనకు కలిసి రావటానికి ఒక మంచి అద్భుతమైనటువంటి ఉపాయం దానం అనేది.
ఇక ఆ మందార ఆకుని, ఆ ఉప్పుని వాటిని ఏదన్నా చెట్టు మొదట్లో కానీ లేదా పారే నీళ్ళల్లో కానీ ఎవ్వరు తొక్కని చోట పడేయండి. అలా చేయటం వలన మీ ఇంట్లో ఉన్నటువంటి నెగిటివ్ ఎనర్జీ మొత్తం కూడా పూర్తిగా పోయిద్ది. మీరు చేసినటువంటి పూజలు అన్నీ కూడా ఆ శివయ్యకి సాక్షాత్తు అంది ఆ శివపార్వతుల ఆశీర్వాదం అనేది మీ కుటుంబం మీద ఉండి మీకు రాజయోగం పట్టేటటువంటి అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి చక్కగా రేపు మందార ఆకుతోటి ఉప్పుతోటి అద్భుతమైనటువంటి పరిహారాన్ని చేసుకోండి. అలాగే ఆవుకు కూడా ఏదన్నా అరటి పండు కానీ ఇలాంటివి ఏదన్నా తినిపించడం వల్ల కూడా మీకు బాగా కలిసి వచ్చిద్ది. మందార ఆకు కోసేటప్పుడు మందార చెట్టుకి చక్కగా నీళ్లు పోయండి. వేళ్ళు తడిచేలాగా మీరు నీళ్లు పోసి మేము చేసేటటువంటి పరిహారం మాకు సిద్ధించాలి అని చెప్పేసేసి ఆ ఆకును కోయండి. చాలా మంచి రిజల్ట్ వచ్చింది. మందార చెట్టు ఏంటంటే ముక్కోటి దేవతలతో సమానం. ముక్కోటి దేవతలు ఉంటారనమాట మందార చెట్టులో. అద్భుతమైనటువంటి పరిహారం చక్కగా చేసుకొని ఇది ఉదయమైనా చేసుకోవచ్చు, సాయంత్రం సంధ్యా సమయంలోనైనా చేసుకోవచ్చు, ఎప్పుడైనా చేసుకోవచ్చు, ఏ రోజైనా చేసుకోవచ్చు, ఎప్పుడైనా ఇబ్బంది ఏమీ లేదు. చాలా అద్భుతమైనటువంటి పరిహారం. అర్థమైంది కదా? వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మీరు లైక్ చేయటం వలన వీడియో ఇంకొంతమందికి రీచ్ అయ్యి వాళ్ళు కూడా ఉపయోగించుకునేటటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి లైక్ చేయటం మర్చిపోవద్దు. మరొక మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. Bye friends.